సౌర, పవన విద్యుత్ రంగాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు కీలక ఒప్పందాలు చేసుకుంది. దేశంలోనే అతిపెద్ద విండ్ ఎనర్జీ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి సుజ్లాన్ ఎనర్జీ లిమిటెడ్, నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ మధ్య మంత్రి లోకేశ్ సమక్షంలో ఒప్పందం కుదిరింది. గ్రీన్ ఎనర్జీ రంగంలో యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా స్వనీతితో మరో ఒప్పందం చేసుకున్నారు. వీటి ద్వారా నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ లభించడంతో పాటు ఉపాధి అవకాశాలు కలగనున్నాయి.
మంత్రి నారా లోకేశ్ సమక్షంలో విద్యుత్ రంగానికి సంబంధించిన కీలక ఒప్పందాలు జరిగాయి. ఏపీని పవన విద్యుత్ నైపుణ్య కేంద్రంగా మార్చేందుకు సుజ్లాన్ సహకారంతో యాంత్రిక, electrical, blight technology, civil, licensing వంటి కీలక రంగాల్లో పన్నెండు వేల మందికి శిక్షణ ఇవ్వనున్నారు. మహిళలు, యువతకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించడమే లక్ష్యంగా ఒప్పందం చేసుకున్నారు. పవన విద్యుత్ రంగంలో పేరొందిన సుజ్లాన్ సంస్థ దేశ విదేశాల్లో ఇప్పటికే అనేక మందికి శిక్షణ ఇవ్వడమే కాక ఉపాధి అవకాశాలు కల్పించింది. పవన విద్యుత్ రంగంలో యువతకు అంతర్జాతీయ స్థాయి అవకాశాలు పొందేందుకు సుజ్లాన్తో చేసుకున్న ఒప్పందం ఎంతో దోహదపడుతుందని మంత్రి నారా లోకేశ్ అన్నారు. ఒప్పందంలో భాగంగా యువతకు మూడు నుంచి పన్నెండు నెలల్లోపు షార్ట్ టర్మ్ శిక్షణతో పాటు ఏడాది పాటు లాంగ్ టర్మ్ కోచింగ్ అందించనున్నారు. పవన విద్యుత్ రంగంలో అవసరాలకు అనుగుణంగా ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ కాలేజీల్లో వృత్తి కోర్సులు, ఎలెక్టివ్ ప్రోగ్రాములు నిర్వహించనున్నారు. ఎంపిక చేసిన ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీల్లో స్కిల్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తారు. విండ్ ఎనర్జీ టెక్నాలజీలో అధునాతన పరిశోధన, ఆవిష్కరణ, అనుభవ జ్ఞాన శిక్షణ కోసం ఎక్సలెన్స్ సెంటర్లు స్థాపించనున్నారు. జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లలో ఉపాధికి తోడ్పడే గ్లోబల్ సర్టిఫికెట్లు అందజేయనున్నారు. శిక్షణ కార్యక్రమాలు, పరిశోధనా ల్యాబులలో ఆధునిక టెక్నాలజీ అమలు చేస్తారు. A P skill development corporation Suzlon ఎనర్జీకి సహకారం అందిస్తుంది. ఐటీఐలు, పాలిటెక్నిక్ కళాశాలల్లో స్కిల్ ల్యాబుల ఏర్పాటును సులభతరం చేయనుంది. అవసరమైన కోర్సు కంటెంట్, ఇతర సంబంధిత అనుమతులపై రాష్ట్ర, కేంద్ర అధికారుల నుంచి అవసరమైన అనుమతుల కోసం సుజ్లాన్ సంస్థకు నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ సహకారం అందిస్తుంది. రాష్ట్రంలో గ్రీన్ స్కిల్లింగ్ అభివృద్ధి కోసం స్వనీతి ఇనిషియేటివ్ సంస్థతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మంత్రి లోకేష్ సమక్షంలో నాలుగు నెలల్లో పునరుత్పాదక ఇంధన రంగానికి సంబంధించి నైపుణ్యాభివృద్ధి వ్యూహం ముసాయిదాను రూపొందించి అమలుకు కార్యాచరణ ప్రణాళిక ఖరారు చేయనుంది. ఇందుకోసం రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ కోసం స్కిల్ ల్యాండ్స్కేప్ అసెస్మెంట్ చేస్తుంది. పరిశ్రమ, పరిశ్రమ సంఘాలు, క్లస్టర్ సంఘాలు, శిక్షణా సంస్థలు, ఐటీఐలు, నైపుణ్య విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్ కళాశాలలతో సంప్రదింపులు జరిపి నివేదిక రూపొందిస్తుంది. గ్రీన్ ఎనర్జీ రంగ నిపుణులతో వర్క్షాపులు నిర్వహిస్తుంది. నైపుణ్యాభివృద్ధి సంస్థ ప్రధాన కార్యాలయం నుంచే పనిచేయనున్న స్వనిధి బృందానికి ప్రత్యేకంగా నైపుణ్య గణన, ఇన్సైట్ ఇన్ఫర్మేషన్, గ్రీన్ స్కిల్లింగ్ అభివృద్ధికి సంబంధించిన ఇతర సమాచారం అందించనున్నారు. అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరులో ఉద్యోగాల కల్పనకు గల అవకాశాలను అంచనా వేయడానికి Swaniti initiative base line survey నిర్వహించనుంది. అలాగే కాకినాడ, గోదావరి, వైజాగ్లలో గ్రీన్ ఎనర్జీ పరిశ్రమ సంబంధిత నైపుణ్య అవకాశాలను కూడా అంచనా వేస్తుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను సమీక్షించి పబ్లిక్, నిరుద్యోగ యువత, నైపుణ్యం కలిగిన అభ్యర్థుల ఉపాధి కోసం పరిశ్రమతో పాటు లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్తో అనుసంధానానికి ప్రణాళిక తయారీలో కీలకమైన ఇన్పుట్లను స్వనీతి అందించనుంది.